హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో పది రకాల టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి టైం సేవ్ చేసుకోవాలన్నా అలాగే మనీ సేవ్ చేసుకోవాలన్నా ఈ టెన్ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు టిప్ నెంబర్ వన్ చూద్దాం. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తమ్నేల్లో మీరు చూసే ఉంటారు కదా, ఆనియన్ పైన పేస్ట్ వేసి చూపించాను కదా, అదే టిప్ అండి ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోనికి వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్ క్వాంటిటీని బట్టి మనం పేస్ట్ అనేది ఇందులోనికి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక్క ఆనియన్ తీసుకున్నాను కాబట్టి ఇందులోనికి కొంచెం పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని పేస్ట్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం ఆనియన్స్లో మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కర్పూర పుల్లను యాడ్ చేసేసుకోవాలి, ఇలా పొడిగా చేసేసుకొని. ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దీనిని సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా సైడ్ పెట్టుకోవడం వల్ల ఆనియన్స్లో వాటర్ మొత్తము బయటకు వచ్చేసేసి ఈ పేస్ట్ వాటర్లో మొత్తము మిక్స్ అయిపోతాయి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనం దీనిని సపరేట్ చేసేసుకోవాలండి ఈ వాటర్ అనేది. ఇక్కడ నేను ఒక చిన్న బాటిల్ని తీసేసుకొని అందులోనికి సపరేట్ చేసుకుంటున్నాను. దగ్గర కొబ్బరి చిప్ప లేకపోతే టీ వడగట్టుకుంటాం కదా, ఆ దాంతో స్ట్రైనర్తో అయినా కానీ దీన్ని మనం సపరేట్ చేసేసుకోవచ్చు వాటర్ని. తర్వాత క్యాప్కి ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకొని, ఈ వాటరు ఎందుకు యూజ్ అవుతాయి అనుకుంటున్నారా? ఈ వాటర్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా క్యాప్ను టైట్గా పెట్టేసుకున్న తర్వాత మనకి నైట్ టైంలలో కిచెన్లో అయితే చిన్న చిన్న పురుగులు అలాగే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, మనం ఎంత క్లీన్ చేసినా కానీ అవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ అయితే. ఈ వాటర్ని డైలీ నైట్ టైంలో త్రీ డేస్ యూజ్ చేసి చూడండి, అస్సలు పురుగు అనేది ఒక్కటి కూడా కనపడదండి. స్టవ్ కింద స్టవ్ పక్కన ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి మార్నింగ్ ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా వంట చేసేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం. టిప్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ నేను టూ అగ్గిపెట్టెలు అయితే తీసుకున్నాను. ఒకటి ఖాళీగా ఉన్నది, ఒకటి నిండుగా ఉన్న అగ్గిపెట్టెని అయితే తీసుకున్నాను. తర్వాత డబుల్ ప్లాస్టర్ని ఇలా చిన్న పీస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అగ్గిపెట్టెల్ని తీసుకున్నాను ఎందుకంటున్నారా, ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి మనకైతే. ఖాళీగా ఉన్న అగ్గిపెట్టె పైన డబుల్ ప్లాస్టర్ మనం పీస్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని అంటించుకోవాలి. ఆ తర్వాత నిండుగా ఉన్న అగ్గిపెట్టెని తీసుకుని దీనిపైన అనేది మనం అతికించుకోవాలండి. రెండు అగ్గిపెట్టెని అంటించుకున్న తర్వాత మనకి ఐడెంటిఫై చేయడానికి నెయిల్ పాలిష్ని తీసేసుకొని స్టిక్గా ఉంటాయి కదా, స్టిక్ లాగా ఉన్న సైడ్ మనము దీన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి ఇలా గుర్తులాగా పెట్టేసుకోవాలి. పాలిష్ని ఎందుకు పెట్టుకుంటున్నానంటే అప్పుడప్పుడు మనం ఆయిల్ చేతితో పట్టుకుంటూ ఉంటాం కదా అగ్గిపెట్టెల్ని, డైరెక్ట్గా వెలిగే సైడ్ పట్టుకున్నామంటే అస్సలు వెలగవండి. ఇలా మనం స్టిక్గా ఉన్న సైడ్ మనం ఐడెంటిఫై లాగా గుర్తు పెట్టేసుకున్నామంటే ఈజీగా బయటకు తీసేసుకొని మనం వెలిగించుకోవచ్చు.
అగ్గిపెట్టెను దేవుని దగ్గర యూజ్ చేసేసి డైరెక్ట్గా కింద పడేస్తూ ఉంటాము. అలా పడేయడం వల్ల చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళు పట్టేసుకోవడం, లేకపోతే ఫ్లోర్ బ్లాక్గా అవుతుంటుంది. అలా కాకుండా ఇలా ఖాళీగా ఉన్న బాక్స్లోనికి వేసేసుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ చూద్దాం. ఫ్రిడ్జ్లో అయితే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. ఆ బ్యాడ్ స్మెల్ అనేది మనం ఎంత క్లీన్ చేసినా కానీ అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక గ్లాస్లోనికి వాటర్ని తీసేసుకొని అందులోనికి కొంచెం న్యూస్ పేపర్ని ఇలా బౌల్స్ లాగా చేసేసుకొని, మీ దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. లేకపోతే వెనిగర్ లేకపోతే నిమ్మరసాన్ని వేసేసుకొని ఇలా మనం నైట్ టైంలో పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఒక సైడు అసలు ఫ్రిడ్జ్ అనేది మనకి అస్సలు స్మెల్ రాకుండా ఉంటుందండి. కాకుండా నెక్స్ట్ టిప్ కూడా ఉందండి. కొంచెము టీ పౌడర్ని మనం న్యూస్ పేపర్లో చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అసలు స్మెల్ రాదు. నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. మనకి టమోటాస్ అయితే ఇప్పుడు చాలా రేటు ఉన్నాయి కదా, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలనో, ఎన్ని రోజులున్నా మనకి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా టమోటాస్ని మంచిగా వాష్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ పాటు ఉంచేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఉన్న తడి మొత్తాన్ని తుడిచేసుకొని మనం వంటకు యూజ్ చేసే నూనెను ఇలా హోల్ లాగా ఉంది కదా టమోటాకి, ఆ మిడిల్లో పెట్టేసుకున్నామంటే ఇలా ఆయిల్ని ఎందుకు అప్లై చేయాలంటే మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెట్టుకున్నా కానీ ఫ్రిడ్జ్ వాటరు టమోటాస్ పైన పన్నా వాటర్ అనేది జారిపోతాయండి. అస్సలు వాటర్ అనేది టమాటోస్ లోపలికి వెళ్ళవు. అన్ని టమోటాస్కు ఆయిల్ని అప్లై చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి అసలు ఒక వన్ మంత్ వరకు కూడా ఇలానే ఫ్రెష్గా ఉంటాయండి. బాక్స్ ఉంటే మీ దగ్గర దీనిపైన టిష్యూ పేపర్ కూడా వేయని అవసరం లేదు. వాటర్ ఉన్న ఎక్స్ట్రా వాటర్ కిందికి పడిపోతాయి. ఈ టిప్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ చూద్దాం. లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ యూజ్ చేసినప్పుడు మనకి ఆ షేడ్ అనేది నచ్చక నచ్చకుంటే నెక్స్ట్ షేడ్ అనేది మనం అప్లై చేసుకోవడానికి క్లాత్తో తుడుస్తూ ఉంటాము, కానీ అది అస్సలు రిమూవ్ కాదండి. ఇలా వ్యాజ్లిన్ను కొంచెం తీసుకొని వ్యాజ్లిన్ను కొంచెం తీసుకొని మనం లిప్స్ పైన ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసామంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిందో. ఇక్కడ నేను చేత్తోనే తుడిసి మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో, ఎటువంటి క్లాత్ కానీ ఏమి యూజ్ చేయకుండా. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ సిక్స్ చూద్దాం. ఈ టిప్ అయితే చిన్నపిల్లలకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మనం నెయిల్ పాలిష్ చిన్నపిల్లలకైతే ఫంక్షన్కి వెళ్ళాలంటే అర్జెంటుగా మనం పెడుతూ ఉంటాము. వాళ్ళు వెంటనే తీసేసుకోవడం లేకపోతే క్లాత్ పూసేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. మనం నెయిల్ పాలిష్ని పెట్టేసిన వెంటనే కోల్డ్ వాటర్లో ఇలా పెట్టేసామంటే చిన్నపిల్లల హ్యాండ్స్ అనేది మనకి తొందరగా ఆరిపోతుందండి. ఫ్యాన్ కింద ఉండడం కూడా అవసరం లేదు, జస్ట్ పెడతానే మనం కోల్డ్ వాటర్లో పెట్టేసుకోవాలి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇప్పుడు టిప్ నెంబర్ సెవెన్ చూద్దాం.
మనము కొన్ని వస్తువులు అయితే ఎందుకు పనికిరావనేసి పడేస్తూ ఉంటాము, వాటితో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా కొబ్బరి చిప్పకి బ్యాక్ సైడ్ త్రీ ఐస్ లాగా ఉంటాయి కదా, అందులో ఒక ఐస్ అయితే మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వెడల్పుగా ఉన్న క్యాప్ను స్టాండ్ లాగా బ్యాక్ సైడ్ పెట్టేసుకొని ఒక క్యాప్కి హోల్ లాగా పెట్టేసుకొని మనకి ఎన్ని అగరబత్తులు కావాలనో ఆ క్యాప్కు గుచ్చేసుకొని ఆ కొబ్బరి చిప్పలు పెట్టేసుకున్నామంటే మనకి బయట తులసిమ్మ మొక్క ఉన్నా కానీ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. పౌడర్ అనేది అగరబత్తి పౌడర్ కింద పడిపోకుండా ఆ కొబ్బరి చిప్పలోనే పడిపోతుందండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని అగరబత్తీలు మనం ఇలా హోల్స్ లాగా పెట్టేసుకొని మనం దేవుని దగ్గర పెట్టేసుకోవచ్చు. టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ ఎయిట్ అయితే చూద్దామండి. మనం ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అయితే నెయిల్ పాలిష్ని యూజ్ చేస్తూ ఉంటాము. మనం యూజ్ చేసిన తర్వాత అది ఒకసారి క్యాప్ను పెట్టేసామంటే మనకి టైట్గా అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం మనం రియూజ్ చేసుకోవడానికి క్యాప్ తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటి టైంలో ఇలా కొంచెం వ్యాజ్లిన్ తీసేసుకొని ఇక్కడ మనం క్యాప్ దగ్గర పెట్టేసామంటే నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవడానికి క్యాప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చిన్న పిల్లలు కూడా ఈజీగా తీసేస్తారు. నేను మీకు క్యాప్ను పెట్టేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ క్యాప్ని తీయడానికి చాలా కష్టంగా ఉన్నది. ఇప్పుడైతే చూసారు కదా ఎంత ఈజీగా మనకి క్యాప్ అనేది తీయడానికి వచ్చేస్తుందో. సహాయం లేకుండా క్యాప్ అయితే ఇలా అప్లై చేయడం వల్ల ఈజీగా తీసేసుకోవచ్చు అండి. టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ నైన్ చూద్దాం. టిప్ అయితే పిల్లలకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫ్యాన్ గాలికి పేపర్స్ అటు ఇటు కదులుతూ ఉంటాయి, లేకపోతే పిల్లలు మధ్యలో చదువుకుంటూ లేచిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు అని ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుందండి ఈ టిప్ అయితే. యాప్ను మనం ఎంతవరకు చదువుకున్నాము ఆ పేపర్కి మనం పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా నెక్స్ట్ టైం ఎక్కడికి వెళ్ళేసి వచ్చేసి ఓపెన్ చేయాలన్నా ఈజీగా ఓపెన్ చేసేసుకోవచ్చు. అలాగే ఫ్యాన్ గాలికి అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ టెన్, ప్రతి ఒక్కరి ఇంట్లో గాజు గ్లాసెస్ని జ్యూస్ తాగడానికి లేకపోతే వాటర్ని తాగడానికి యూజ్ చేస్తూ ఉంటాము.
చూద్దాం.
ఇందులోనికి హాట్ వాటర్ వేసేసామంటే మధ్యలో క్రాక్స్ లాగా వచ్చేస్తాయి. అలా రావడం వల్ల మనకి లీక్ అవుతూ ఉంటాయి కదండి వాటర్ అనేది. అలా కాకుండా ఇలా మిడిల్లో ఒక స్పూన్ పెట్టేసుకొని హాట్ వాటర్ కానీ హాట్ మిల్క్ను కానీ వేసేసుకున్నామంటే మనకి క్రాక్స్ అనేది అసలు రావు. ఇలా చేయడం వల్ల మనకి మనీ కూడా సేవ్ అయిపోతుంది. టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.